హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. క్వశ్చన్ వచ్చేసి సిక్కు మతంలో ఖల్సాను నెలకొల్పినది ఎవరు? సిక్కు మతంలో ఖల్సాను ఎవరు స్థాపించారు అనేది క్వశ్చన్. ఆన్సర్స్ వచ్చేసి గురు గోవింద్ సింగ్. ఆప్షన్ ఏ వచ్చేసి గురు గోవింద్ సింగ్, ఆప్షన్ బి వచ్చేసి గురు తేజ్ బహదూర్, ఆప్షన్ సి గురు అర్జున్ దేవ్, ఆప్షన్ డి వచ్చేసి గురు రామ్దేవ్. ఒకవేళ మీకు ఆన్సర్ తెలిసినట్టయితే మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ గురు గోవింద్ సింగ్. సిక్కు మతంలో ఖల్సాను స్థాపించింది ఎవరు అని అంటే గురు గోవింద్ సింగ్. గురు గోవింద్ సింగ్ సిక్కుల 10వ మరియు చివరి గురువు. ఇతను 10వ మరియు చివరి గురువు. ఈయన 1699లో ఖల్సాను స్థాపించారు. Thank you all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.